నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ఈనాడు ఆదివారం ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున ప్రచురింపబడిన వారధి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ డాక్టర్ మాధురి ఇంగువ గారు రచించారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, శంషాబాద్. ఐదేళ్ల తర్వాత కుటుంబంతో సహా ఈ పుణ్యభూమి పైన అడుగుమోపిన మహిత మనసులో ఏదో తెలియని ఉద్వేగం చోటు చేసుకుంది. భర్త, ఏడేళ్ల కూతురు భవిత ఆమె ఆనందానికి భంగం కలిగించకుండా లగేజీ తోసుకుంటూ నడుస్తున్నారు. ఆమె ఉద్వేగంలో ఆనందమే కాదు, ఏదో తెలియని లోటు కూడా మిళితమైంది. చాలా కాలం తర్వాత పుట్టింటికి వస్తున్నందువల్ల మాత్రమే కాదు, అమ్మ పోయాక ఇదే మొదటి రాక. నాన్న ఒక్కడే ఉంటున్నాడు. దుఃఖం, ఆనందం సమ్మిళితమైన భావన అది. ఈసారి వెళ్తే కనీసం ఆరు నెలలు నాన్నతోనే ఉండాలి, నాన్నతో ఆనందంగా గడపాలి, నా బాల్యాన్ని మళ్ళీ వెతుక్కోవాలి అని అమెరికాలోనే గట్టిగా నిర్ణయించుకొని ఫ్లైట్ ఎక్కింది మహిత. అందుకోసం తన కూతురు భవితతో ఆన్లైన్ హోమ్ స్కూలింగ్ చేయించేలా బడిలో అనుమతి తీసుకుంది. తాను తన భర్త కూడా రిమోట్ వర్క్ ఆప్షన్ ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి చాలా కష్టపడి ఎన్నో ఫార్మాలిటీస్ పూర్తి చేసి అనుమతి పొందారు. ఈ ఆరు నెలల్లో కోల్పోయిన బాల్యాన్ని, నిన్నటికీ నేటికీ మధ్య ఏర్పడిన అగాధాన్ని భర్తీ చేయాలని మహిత బలంగానే అనుకుంది. హైదరాబాద్లో దిగగానే ఒక తెలియని ఆనందం ఆమెను చల్లని పిల్ల తెమ్మెరలా తాకింది. ప్రయాణ బడలికకి కళ్ళు ఎర్రబారినా కోల్పోయినదేదో పొందబోతున్నాను అన్న ఆశ ఆమె ముఖాన్ని మెరిపిస్తోంది. లగేజీతో ట్యాక్సీ ఎక్కారు ముగ్గురు. వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం భరిస్తూ రెండు గంటలు సుదీర్ఘ ప్రయాణం చేశాక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇంటికి చేరుకున్నారు. ఉబికి వస్తున్న ఎన్నో ఆశలను అదిమి పెట్టుకొని ఊపిరి బిగబట్టి వచ్చిన మహితకు రంగు వెలిసిపోయిన ఇల్లు నీరసంగా కనిపించింది. అమ్మలేని లోటు ఇంట్లో శూన్యాన్ని నింపడమే కాదు, ఇంటి బయట గోడల్ని కూడా కళావిహీనం చేసింది. గేటు తీసుకుని లోపలికి అడుగుపెట్టగానే వాకిట్లో మందార చెట్టు లేని ఓపిక తెచ్చుకొని ఎర్రని పూలతో ఆనందంగా తన బాల్య స్నేహితురాల్ని నవ్వుతూ స్వాగతించినా కింద భాగంలో కుప్పగా పేరుకుపోయిన ఎండుటాకులు మనోవేదనని దాచలేకపోతున్నాయి. ఇంతలో వచ్చావా మహి అంటూ నాన్న బయటికి వచ్చారు. ఆయన నడక వణుకుతున్న కళ్ళల్లో ఆనందం ప్రకాశిస్తోంది. కానీ ఆ ఆనందంలో కూడా ఏదో తెలియని బెరుకును తొలిసారిగా మహిత గమనించింది. కూతుర్ని అక్కున చేర్చుకొని ప్రేమ ప్రదర్శించడానికి కూడా ఒక నిమిషం సంశయించారు. ఎందుకంటే ఆమె ఇప్పుడు కేవలం తన కూతురు కాదు, అమెరికా రిటర్న్. ఆమెకిక్కడి మనుషులు శుభ్రంగా అనిపిస్తారో లేదో, ఈ గాలి దుమ్ము పడుతుందో లేదో, అసలే ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా లేదు, మరి భోజనానికి అది ఇబ్బంది పడుతుందేమో అన్ని భయాలు, ఆలోచనలు ఆయన ప్రేమని డామినేట్ చేస్తున్నాయి. మొహమాటంగానే నవ్వుతూ మహిత కుటుంబం లోపలికి అడుగుపెట్టింది. ఆ రాత్రి భోజనాల దగ్గర, నాన్న, రేపు మనం మన పాత బజారుకి వెళ్దాం, ఆ తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం అని ఉత్సాహంగా చెప్పింది మహిత. నాన్న నవ్వి, పిన్ని వాళ్ళు ఆ ఇల్లు అమ్మేసి అపార్ట్మెంట్కి వెళ్ళిపోయారమ్మా, మన బజార్లు ఇప్పుడు నడవలేం, చాలా ట్రాఫిక్, నువ్వు క్యాబ్ బుక్ చేసుకోవాలి అన్నారు. ఆయన మాటల్లో మారిన నీ జీవనశైలి వేరు, ఇక్కడ నేటి పరిస్థితులు వేరు అన్న భావన స్పష్టంగా వినపడింది. మహిత కొద్దిగా నిరుత్సాహపడింది. మరుసటి రోజు చుట్టాలు, పక్కింటి వాళ్ళు పలకరించడానికి వచ్చారు. అందరి ప్రశ్నలు ఒకేలా ఉన్నాయి. మీకు గ్రీన్ కార్డు వచ్చిందా? మీ అమ్మాయికి ఎక్కడ సీటు వచ్చింది? అక్కడ ఇల్లు ఎంత రేంజ్లో ఉంటాయి? ఎన్ని కోట్లు సంపాదించారు? మా వాడికి ఎంఎస్ చేయాలనుంది, ఏ యూనివర్సిటీ బెటర్ అంటావు అంటున్నారు తప్ప ఆప్యాయంగా ఎలా ఉన్నావు మహితి, నీకు అక్కడ మన వాళ్ళు లేక ఒంటరిగా అనిపించదా? అమ్మ పోయిన బాధ నుంచి కోలుకున్నావా అని ఒక్కరూ అడగలేదు. వారి కళ్ళల్లో మహిత ఒక మనిషి కాదు, సక్సెస్ సింబల్. ఆమె ఒక నడిచే వీసా కౌన్సిలర్, డాలర్ల యంత్రం. ఆమె రేంజ్ వేరు కనుక గొప్పగా మాట్లాడాలి, మనం కూడా గొప్పగా కనిపించాలి అన్న తాపత్రయం. నిన్నటి నిష్కల్మషమైన ప్రేమలు, ఆప్యాయతలు ఏమయ్యాయి? తెచ్చిపెట్టుకున్న చిరునవ్వు ఇంకిపోయి మళ్ళీ మళ్ళీ నిరుత్సాహపడిపోయింది మహిమ మహిత. మహిత అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరుగుతున్నది ఇంకొకటి. రోజులు నిస్సారంగా గడుస్తున్నాయి. ఒకరోజు సాయంత్రం మేడ మీద నిలబడి పగటికి రేయికి మధ్య నలిగి ఎర్రబడ్డ సూర్యుడిని విషాదంగా నవ్వుకుంది. ఎటు ఉండాలో ఎటూ తేల్చుకోలేని తన అంతర్మదనాన్ని ప్రతిబింబిస్తున్న రవిబింబం ఆమెతో ఏదో ఆవేదన పంచుకున్నట్టు తోచింది. మౌనాన్ని మించిన భాష లోకంలో ఇంకేముంటుంది? ఆమె ఆలోచనలను భంగపరుస్తూ పక్కింటి మేడ మీద కుర్రాడు ఫోన్లో గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నాడు. నాన్నగారు, ఈ ఒక్కసారికి లోన్ పెట్టండి, అమెరికా వెళ్ళాక రెండేళ్లలో తీర్చేస్తా అని మొత్తుకుంటున్నాను.
ఇక్కడ ఈ ఉద్యోగంతో నా లైఫ్ వేస్ట్ అవుతోంది. మహితకి ఆ మాటలు ఎక్కడో గుచ్చుకున్నాయి. ఒక్కసారిగా పెళ్ళుబికిన కన్నీళ్ళు ఆపుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది. అప్పట్లో తను కూడా నాన్నతో ఇదే మాట అంది. నాన్న, నన్ను వెళ్ళనివ్వండి, అక్కడ లైఫ్ బాగుంటుంది. నిజమే, విదేశాలలో లైఫ్ బాగుంటుంది. పెద్ద ఇల్లు, కోట్ల సంపాదన, రెండు మూడు కార్లు, వీకెండ్ గెట్ టుగెదర్లు. కానీ అమ్మకి క్యాన్సర్ వచ్చినప్పుడు కీమీ కీమోథెరపీ వల్ల ఆమె ఒళ్ళంతా మంటలు పుట్టిపోతుంటే పక్కన కూర్చుని సేవ చేయాల్సిన చేతులు వేల మైళ్ళ దూరంలో ల్యాప్టాప్ కీబోర్డ్ మీద కోడింగ్ రాస్తున్నాయి. అమ్మ చివరి చూపు కోసం ఫ్లైట్ టికెట్లు వెతుకుతుంటే పీక్ సీజన్ అని టికెట్ దొరకని నిస్సహాయత, డాలర్లు తీర్చలేని ఆవేదన, కొనలేని ప్రశాంతత. ఇవన్నీ ఆ కుర్రాడికి ఎలా చెప్పగలదు? చనువు తీసుకోలేక కాదు, తెలియజేసే భాష తెలియక. అలా తల భారంగా అనిపించింది. కాఫీ కలుపుకుందామని కిందకు వెళ్ళింది మహిత. నాన్న టీవీలో వార్తలు చూస్తున్నారు. భర్త కూతురు మధ్యాహ్నం పడుకుని ఇంకా లేవలేదు. ఇలా ఏకాంతం దొరికినప్పుడే ముఖ్యమైన విషయం ఒకటి తండ్రితో మాట్లాడాలనుకుంది మహిత. నాన్న అని పిలిచింది తండ్రి పక్కన కూర్చుంటూ. ఏమ్మా, మీ గదిలో ఏసీ సరిగ్గా పనిచేయట్లేదా అని అడిగారు ఆయన కంగారుగా. అది కాదు నాన్న, నేను ఇల్లు అమ్మేసి నిన్ను నా దగ్గరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను అంది కొద్దిగా తటపటాయిస్తూ. ఇది నిజానికి ఆమె ఆలోచన కాదు, భర్త ఆలోచన. మామయ్య గారు ఒక్కరే ఇంటి పనులకు ఇబ్బంది పడుతూ బయట పనులకు కష్టపడుతున్నారని అతడి ఆరాటం. నాన్న ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయారు. తర్వాత లేచి వెళ్ళి కిటికీలోంచి బయట ఉన్న మర్రి చెట్టు వైపు చూపించారు. మహిత, ఆ చెట్టును చూడు, దాని వేళ్ళు భూమిలోకి ఎంత లోతుగా వెళ్ళాయో. ఇప్పుడు దాన్ని పీకి అమెరికాలో నీ గాజు తట్టులో పెడితే బతుకుతుందా? మహిత ఆశ్చర్యంగా చూసింది. నువ్వు వెళ్ళిపోయావు, అది తప్పు కాదు. పెళ్లి చేశాక అత్తవారింటికి వెళ్ళినట్టే విదేశాలలో ఉద్యోగం వస్తే మంచి జీవితం కోసం అటు వెళ్ళారు. నీ వేళ్ళు ఇక్కడే ఉన్నా చిన్న వయసులో వెళ్ళినందునో ఏమో నువ్వు ఆ మట్టిలో కుదురుకోగలిగావు. నీ కొమ్మలు రెమ్మలు అక్కడ విస్తరించాయి. కానీ నా వేళ్లతో పాటు కొమ్మలు ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ వయసులో నన్ను అక్కడికి రమ్మంటే నా వేళ్లనే కాదు కొమ్మల్ని నరుక్కొని రమ్మన్నట్టే. స్నేహితులు చుట్టాలు అందరికీ దూరమై అన్నీ కోల్పోయిన బెంగతో నీ ఇంట్లో నేను మోడులా మిగిలిపోతాను తప్ప జీవమున్న మనిషిలా బతకలేను తల్లి, అర్థం చేసుకో. ఆ మాట వినగానే ఆమె మనసు కుంగిపోయింది. తండ్రిని తీసుకుని విదేశాలు వెళ్ళి ఆయనను అక్కడ సర్దుకోమని చెప్పలేదు. అలా అని ఆయన కోసం అమెరికాలో అన్నీ వదులుకొని వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వలేదు. ముఖ్యంగా భవిత అందుకు అస్సలు ఇష్టపడటం లేదు. ఏమీ పాలిపోయిన అయోమయంలో నిస్సహాయంగా కూర్చుండిపోయింది మహిత.
తండ్రి చూపించిన మర్రి చెట్టు వైపు చూసింది. ప్రవాస భారతీయులందరి బతుకు మర్రి చెట్టు ఊడల వంటిదేనని అర్థమైంది. చెట్టు కొమ్మల నుండి పుడతారు, కిందకు జారుతారు, కానీ నేలను తాకలేరు. గాలిలోనే వేళ్లాడుతూ ఉంటారు. ఇటు సొంత గడ్డ మీద హక్కులుండవు, అటు పరాయి గడ్డ మీద హక్కు ఉండదు. కానీ ఇరువైపులా బాధ్యతలు మాత్రం బరువుగా ఉంటాయి. రాత్రి పడుకునే ముందు మహిత ఎప్పటిలాగే డైరీ రాసుకుంది. మేము గెలిచామని ప్రపంచం అనుకుంటోంది, కానీ మేము కోల్పోయింది ఏమిటో తల ఆంచి పడుకునేటప్పుడు ఆ విమానాల కిటికీలపై జారిపడే కన్నీటి చుక్కలకే తెలుసు. మేము రెండు దేశాల మధ్య వేలాడుతున్న వంతెనలం. మా పిల్లలు ఆ వంతెన దాటి ఆ చివరకు వెళ్ళిపోతారు. మా తల్లిదండ్రులు ఈ చివరి నుండిపోతారు. మేము మాత్రం మధ్యలో కింద ప్రవహించే జ్ఞాపకాల నదిని చూస్తూ నిలబడిపోతాం. ఆరు నెలలు ఉందామనుకున్న మహిత కలలు తీరలేదు. తన బాల్యం తిరిగి తనకి దక్కలేదు. కానీ రేపటి బాధ్యత మాత్రం పిలుస్తుంది. అమ్మా, నాన్న టికెట్లు బుక్ చేశారు, రేపే మన ప్రయాణం. మా టీచర్కి మెయిల్ పెట్టు, ఇక నేను రాత్రులు మేలుకుని ఆన్లైన్ స్కూలింగ్ చేయనక్కర్లేదు. ఎల్లుండి నుంచి ఫ్రెండ్స్తో స్కూల్కి వెళ్ళిపోవచ్చు, అక్కడ ఐస్ హాకీ ఆడుకోవచ్చు అంటోంది ఏడేళ్ల భవిత. అంతకంటే ఎక్కువగా ఉద్వేగపడుతున్నట్టు మహిత గమనించింది. ఎవరు పుట్టి పెరిగిన నేల వారికి అమ్మఒడితో సమానం కదా. మరునాడు సాయంత్రం మళ్ళీ అదే ఎయిర్పోర్టు, అదే రద్దీ. కానీ ఈసారి మహిత మనసులో ఒక స్పష్టత. తను ఎక్కడికి వెళ్ళడం లేదు, ఎక్కడి నుంచి రావడం లేదు. తను కేవలం ప్రయాణిస్తోంది. అది గమ్యం లేని ఒక నిరంతర ప్రయాణం, తీర్చలేని ఒక నిరంతర సంఘర్షణ. విమానం ఎక్కిన ఆగని ఆలోచనలు. గాలిలో వేలాడుతున్న విమానం కూడా ఇరుసంధ్యల మధ్య ఇరుసంధ్యల నడుమ నలిగిన సూర్యుడిలా ఇరు తీరాలలో తాను దేనికి చెందుతానో తెలియని వంతెనలా తూర్పు నుండి పడమరకు ప్రయాణిస్తూ నడిమధ్యన గాలిలో వేలాడుతోంది. కథ సమాప్తం. అంతేనండి, ఇప్పుడున్న పిల్లలందరికీ ఇదే సంఘర్షణ, తల్లిదండ్రులకి ఇదే సంఘర్షణ. అటు మనం వెళ్ళలేము, వాళ్ళు రాలేరు. అంతే, ఎవరు చేసుకున్నది వాళ్ళు అనుభవించుకోవాల్సిందే, ఏం చేయలేం. వాళ్ళేంటో భవిష్యత్తు బాగుండాలని ఎక్కడికి వెళ్ళాలనుకుంటారు, మనం వద్దని చెప్పలేం, వాళ్ళని ఆపలేం. కథ బాగుందండి. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి, ప్రేమతో మీ మను.